కొంతమంది మగాళ్ళు మిజరబుల్గా ఓడిపోతారు, మరికొంతమంది మగాళ్ళు హైయెస్ట్ క్వాలిటీ లైఫ్ని గడుపుతారు. జాగ్రత్తగా వినండి, లైఫ్లో ఓడిపోయిన వాళ్ళకి ఎటువంటి ఎక్స్క్యూజెస్ ఉండవు. మనందరం సేమ్ కలర్ బ్లడ్ని బ్లీడ్ అవుతాం అండ్ మనందరికీ సేమ్ 24 అవర్స్ ఉంటాయి. కాబట్టి పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది? దానికి ఆన్సర్ ఏంటంటే హ్యాబిట్స్. మీరు ప్రతిరోజు చేసే చిన్న చిన్న పనులే మీరు ఎలాంటి మనిషిని డిసైడ్ చేస్తాయి. అన్ఫార్చునేట్గా మనలో చాలా మంది హ్యాబిట్స్ ఇంకా రొటీన్స్ కాన్షియస్గా చూస్ చేసుకోకుండానే వాటితో ప్రోగ్రామ్ అవుతారు. మన గ్రోత్ని స్టంట్ చేసి మనం కోరుకునే మ్యాన్గా ఉండకుండా ప్రివెంట్ చేసే బిహేవియర్ ప్యాటర్న్స్లో మనం పడిపోతాం. మీరు వర్క్ చేయడానికి, తినడానికి అండ్ ఈగలాగా చనిపోవడానికి మాత్రమే ప్రోగ్రామ్ అయ్యారు. కానీ మీరిప్పుడు నేను చెప్పేది చూస్తున్నట్టయితే మీరు యావరేజ్ మ్యాన్ కాదని, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నారని క్లియర్గా తెలుస్తుంది. ప్రతి మగాడికి తన లైఫ్లో అవసరమైన హ్యాబిట్స్ ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. నెంబర్ 1, మీ మార్నింగ్స్ని మీ కంట్రోల్లో ఉంచుకోవడం. ప్రతిరోజు మార్నింగ్ టైంలో మీకు 2 చాయిసెస్ ఉంటాయి. నిద్రపోతూ కలలు కనడం, లేకపోతే నిద్ర లేచి మీ కలల్ని చేస్ చేయడం. చాలా మంది అలాగే నిద్రపోతూ కలలు కనడం అనే దాన్ని చూస్ చేసుకుంటారు. అండ్ వాళ్ళు నిద్ర లేవగానే వాళ్ళు వాళ్ళ మొబైల్ని పట్టుకొని మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారని చూస్తుంటారు. ఇది ఒక లూజర్ మెంటాలిటీ. మీరు నిద్ర లేచిన తర్వాత మీ డేలో ఫస్ట్ 2 అవర్స్ మీకోసం యూజ్ చేసుకోవాలని నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాను. ఆ టైంని మీ లైఫ్ని ఇంప్రూవ్ చేసే యాక్టివిటీస్లో ఇన్వెస్ట్ చేయండి. వర్కౌట్ చేయడం, రీడింగ్, జర్నలింగ్ చేయడం లేదా ఒక సైడ్ హాస్టల్ లాంటి వాటి మీద ఫోకస్ చేస్తే మీరు కోరుకునే వ్యక్తిలాగా డెవలప్ అవ్వడానికి హెల్ప్ అవుతాయి. మార్నింగ్ టైం అనేది మీ మీద ఇంకా మీ గోల్స్ మీద కష్టపడే టైం. మీరు మోస్ట్ ఛాలెంజింగ్ టాస్క్స్ని ఎర్లీగా కంప్లీట్ చేస్తే మిగిలిన రోజు మొత్తం కోల్డ్ బ్రీజ్ లాగా అనిపిస్తుంది. తన గోల్స్ దగ్గరగా ఉండడానికి తన దారిలో ఉన్న ప్రతి దాన్ని డిస్ట్రాయ్ చేసే ఒక హంగ్రీ బీస్ట్ లాగా మీ మార్నింగ్ ని స్టార్ట్ చేయండి. నెంబర్ 2, మీ అవైలబిలిటీని లిమిట్లో ఉంచుకోవడం. మీరు ప్రతిసారి అందరికీ అవైలబుల్ గా ఉంటే వాళ్ళకి మీరు ఒక పర్పస్ ఉన్న వ్యక్తి లాగా కాకుండా ఒక క్లౌన్ లాగా కనిపిస్తారు. మీకు ప్రయారిటీ ఇవ్వని వ్యక్తులకు మిమ్మల్ని మీరు ఈజీగా అవైలబుల్ గా ఉండటం ఆపండి. ప్రతి ఒక్కరూ మీ హెల్ప్ ని వాళ్ళకి కావాల్సినప్పుడల్లా తీసుకున్నప్పుడు మీ టైంని వాళ్ళ కోసం ఇన్వెస్ట్ చేసుకొని మీరు వాళ్ళకి యూజ్ అవుతాయి మాత్రం మీరు ఒక హై వాల్యూ మ్యాన్ గా ఎప్పటికీ మారలేరు. మీ హెల్ప్ ని మరింత తెలివిగా యూజ్ చేసుకోవడం వల్ల మీరు మీ గోల్స్ ని రీచ్ అవుతారు. అండ్ ఇలా చేయడం వల్ల ప్రజలు కూడా మీకు ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. సూర్యుడి అబ్సెన్స్ వల్లనే దాన్ని అప్రిషియేట్ చేస్తారు. వర్షం పడే రోజులు ఎంత ఎక్కువగా ఉంటే సూర్యుడిని అంత ఎక్కువగా కోరుకుంటారు. కానీ హాట్ డేస్ ఎక్కువగా ఎప్పుడైతే ఎక్కువ రోజులు ఉంటాయో అప్పుడు సూర్యుడిని అందరు తిట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. మీరు ప్రతిసారి ఎండ ఉన్న ప్లేస్ లో నివసిస్తే సూర్యుడిని చాలా ఈజీగా గ్రాంట్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఫూలిష్ మైండ్ గేమ్స్ ఆడకండి. అందుబాటులో ఉన్నట్టు యాక్ట్ చేయకండి. అలా చేయడానికి బదులుగా మీరు నిజంగానే అవైలబుల్ గా లేరని వాళ్ళకి తెలిసేలాగా చేయండి. ఎందుకంటే మీరు మీ టైంకి మీ గోల్స్కి వాల్యూ ఇవ్వాలి. నెంబర్ 3, డెసిసివ్గా ఉండండి. లో టైర్ మెన్ అనే వాళ్ళు ఇండెసిసివ్గా ఉంటారు. కానీ హై పర్ఫార్మింగ్ మెన్ డెసిజన్ తీసుకొని దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటారు. డెసిసివ్ పర్సన్ కి ఎప్పుడు కూడా ఒక యూజ్ ఉంటుంది. అవైలబుల్ గా ఉన్న ప్రతి ఆప్షన్ ని అనలైజ్ చేయడానికి ఇండెసిసివ్ పర్సన్ తీసుకున్న టైంలో డెసిసివ్ పర్సన్ డెసిజన్ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకొని అవసరమైతే దాని మీద అడ్జస్ట్మెంట్ కూడా చేస్తూ వాళ్ళు అందరికంటే ముందుంటారు. మీరు డెసిసివ్ గా ఉండాలి. ఇది ఒక సీక్రెట్ పవర్ లాంటిది. అది 100% కరెక్ట్ అని తెలియకుండానే డెసిజన్ తీసుకునేంత కాన్ఫిడెంట్ గా ఉండాలంటే చాలా గట్స్ కావాలి. కానీ సీక్రెట్ ఏంటంటే మీరు ఒక రాంగ్ డెసిజన్ తీసుకున్నప్పటికీ కూడా మీరు మళ్ళీ దాన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఒక హై వాల్యూ మ్యాన్గా మారడానికి నేను ఇప్పుడు ఏం చెప్పబోతున్నానో మీరు అర్థం చేసుకోవాలి. ఇన్ఫర్మేషన్ అనేది ఒక పవర్ అని జనరల్గా అనుకునే ఒక కొటేషన్. అయితే అందులో ఇంకో నిజం ఉంది. ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మిమ్మల్ని హర్ట్ చేయొచ్చు. మీరు ఎంత ఎక్కువ టైం ఇన్ఫర్మేషన్ని కన్జ్యూమ్ చేసుకుంటూ ఆలోచించి ప్లానింగ్ వేసుకుంటే మీరు అంత తక్కువ టైం దాన్ని చేయడానికి గడుపుతున్నారని అర్థం. కాబట్టి ఇన్ఫర్మేషన్ని కలెక్ట్ చేయడం ఆపండి, ఒకటేసారి డిసైడ్ అవ్వండి. మీరు ఒక డెసిజన్ తీసుకున్నప్పుడు దానికి స్టిక్ అయ్యి ఉండండి. దృఢ సంకల్పంతో కూడిన సరైన నిర్ణయం అనేది మీరు ఇష్టపడని గొప్ప నిర్ణయం కంటే చాలా పవర్ఫుల్. డిసైడ్ చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఉంటే గ్రౌండ్ ఫ్యాక్ట్స్ అనేవి చాలా సిగ్నిఫికెంట్గా చేంజ్ అవుతాయి. ఫాస్ట్గా డిసైడ్ చేసుకోండి. డెసిజన్ తీసుకున్నప్పుడు మీకు ఎంత రీజనబుల్గా పాసిబుల్ అవుతే మీరు అంత ఫాస్ట్గా డిసైడ్ చేసుకోవడం అనేది మీ గోల్గా ఉండాలి. చాలా డెసిజన్స్ అనేవి మనం అనుకున్న వాటికంటే ఫాస్ట్గా తీసుకోవాలి. డెసిజన్స్ తీసుకోవడంలో బెటర్గా ఉండటానికి బెస్ట్ వే ఏంటంటే మరిన్ని డెసిజన్స్ తీసుకొని వాటి నుండి నేర్చుకోవడమే కానీ ఒక పర్ఫెక్ట్ డెసిజన్ తీసుకోవడానికి వాటిని ఓవర్ అనలైజ్ చేసి మిమ్మల్ని మీరు టార్మెంట్ చేసుకోవడం కాదు. నెంబర్ 4, కరెక్ట్ సాక్రిఫైజెస్ని చూస్ చేసుకోవడం. సాక్రిఫైజెస్ అనేవి ఎప్పుడు అవుతూనే ఉంటాయి. మీకు నచ్చినా నచ్చకపోయినా అది మ్యాటరే కాదు. మీరు మీ డ్రీమ్ కోసం సాక్రిఫైస్ చేయడానికి ఇష్టపడకపోతే అప్పుడు మీ డ్రీమే ఒక సాక్రిఫైస్గా చేంజ్ అవుతుంది. మీరు నైట్ మొత్తం వీడియో గేమ్స్ ఆడుతున్నారని మీరు ఏం సాక్రిఫైస్ చేయట్లేదని మీరు అనుకోవచ్చు. కానీ నిజం ఏంటంటే మీరు మీ పొటెన్షియల్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. హై వాల్యూ మ్యాన్కి ఏం సాక్రిఫైస్ చేయాలో తెలుసు. దీని అర్థం మీరికపై మీ జీవితాన్ని ఎంజాయ్ చేయలేరని కాదు. మీరు success అవ్వడానికి కొన్ని రోజుల వరకు కొన్ని హాబీస్ని సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. నిజం ఏంటంటే లో టియర్ మెన్ అనే వాళ్ళు ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ని మాత్రమే కోరుకుంటారు. మీరు మీతో హానెస్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు సాక్రిఫైస్ చేయాల్సినవి కొన్ని ఉన్నప్పటికీ కూడా వాటిని సాక్రిఫైస్ చేయకుండా ఉన్నారా? ఏ పని లేకుండా ఖాళీగా తిరిగే ఫ్రెండ్స్ గ్రూప్ని మీరు మీ లైఫ్ నుంచి డిలీట్ చేసుకోవాలి. మేబీ మీరు ఎక్కువగా పార్టీ చేసుకుంటూ ఉండొచ్చు, సోషల్ మీడియాలో కూడా ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉండొచ్చు. అది ఏమైనా సరే ఒక్క విషయం తెలుసుకోండి, సాక్రిఫైజెస్ అనేవి అంత ఈజీ కాదు. మెయిన్ గా మీరు యంగ్ పర్సన్ అయితే ఆ ఎంజాయ్మెంట్ ని మిస్ అవ్వడానికి ఇష్టపడరు. మీరు మీ పొటెన్షియల్ ని వేస్ట్ చేసినప్పుడు లాస్ట్ కి ఆ ఎంజాయ్మెంట్ అనేది అసలు వర్త్ it కాదు. మీరు రిచ్ గా, స్ట్రాంగ్ గా ఇంకా లైఫ్ లో పైకి రావడానికి అదే టైం ని స్పెండ్ చేసుకోవచ్చని గుర్తుంచుకోండి. ఒక మగాడిగా బతకడం లైఫ్ లో చాలా కష్టమని నేను ఈ ఛానల్లో చాలా సార్లు చెప్పాను. అది నిజమే, కానీ తప్పుగా అర్థం చేసుకోకండి. ఆ కాయిన్ కి మరొక సైడ్ కూడా ఉంది. ఒక మగాడిగా మీరు ఒక హైయెస్ట్ లెవెల్ కి మిమ్మల్ని మీరు పెంచుకునే పొటెన్షియల్ ఉంది. ఉమెన్ కి మీరు ఒక డిజైర్ గా మారి మిగతా మగాళ్ళు మిమ్మల్ని అడ్మైర్ చేసే ఒక క్యాలిబర్ కి మీరు రీచ్ అవుతారు. కరెక్ట్ సాక్రిఫైజెస్ చేయాలని ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. నెంబర్ 5, డిసిప్లిన్ ని మెయింటైన్ చేయండి. ఈ వీడియోలో ఇప్పటివరకు డిస్కస్ చేసిన ప్రతి హ్యాబిట్ మీకు డిసిప్లిన్ లేకపోతే పనికిరాని చెత్తగా మారుతుంది. డిసిప్లిన్ ఇంపార్టెన్స్ అనేది అందరికీ తెలుసు. అయినా కూడా ఇప్పటికీ చాలా మంది డిసిప్లిన్ మెయింటైన్ చేయడంలో ఫెయిల్ అవుతారు. మీరు ఇప్పుడు దీన్ని వింటూ ఇది ఆబ్వియస్ గా ఉందని మీరే అనుకుంటారు. మళ్ళీ చెప్తా, సరిగ్గా వినండి. డిసిప్లిన్ గురించి తెలుసుకోవడం అండ్ దాన్ని యాక్చువల్ గా అప్లై చేయడం రెండు కూడా డిఫరెంట్ థింగ్స్. మీకు మీరు హానెస్ట్ గా ఉండండి. మీ లైఫ్ లో కొన్ని విషయాల్లో మీకు డిసిప్లిన్ ల్యాక్ అయిందా?
అండ్ మీరు మీ డిసిప్లిన్ని 1 to 10 స్కేల్లో ఎంత రేటింగ్ ఇస్తారు? ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైనా ఈ స్కిల్ని డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఇది చాలా సింపుల్. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు చేయాల్సిన పనులు ప్రతిరోజు చేయండి. మీరు నిద్ర లేవగానే బెడ్ మీద ఉండటానికి బదులుగా లేచి నిల్చొని మీ డేని స్టార్ట్ చేయండి. జిమ్కి వెళ్ళి ఒక కోల్డ్ షవర్ బాత్ చేయడానికి భయపడకండి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మీ గోల్స్ మీద ఫోకస్ చేయడానికి మిమ్మల్ని అలౌ చేస్తుంది. ఇది మీకు మీరు కంట్రోల్లో ఉండేటట్టు, ఇంకా ఏదైనా సిచ్యువేషన్లో మీ రియాక్షన్ని కంట్రోల్ చేయడానికి ఎనేబుల్ చేస్తుంది. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఒక మజిల్ లాంటిది. మీరు దాన్ని ఎంత ట్రైన్ చేసుకుంటే మీరు అంత స్ట్రాంగ్ అవుతారు. సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోవడం అనేది లో సెల్ఫ్ ఎస్టీమ్ కి దారితీస్తుంది. మీరు లో సెల్ఫ్ ఎస్టీమ్ తో మీ లైఫ్లో హైయెస్ట్ పాయింట్స్ కి ఎప్పటికీ చేరుకోలేరు. ఒకవేళ మీకు సెల్ఫ్ ఎస్టీమ్ లేనప్పుడు ప్రజలు మిమ్మల్ని ఒక పురుగులాగా చూస్తారు. ప్రతిరోజు మీ డిసిప్లిన్ని బిల్డ్ చేసుకొని మీ ఇన్నర్ వీక్నెస్కి ఆపోజిట్గా ఫైట్ చేయండి. అన్ని హ్యాబిట్స్ వర్క్ చేయడానికి ఇది ఒక మంచి దారి. బై the way, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.